లక్షల కోట్లు బడ్జెట్ ప్రవేశపెడుతున్న రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు కనీసం మంచి ఆహారం పెట్టలేని దుస్థితిలో ఉంది అంటే ఇది చెప్పుకోవడానికి నాకైతే సిగ్గుగా ఉంది. ఇటువంటి ప్రభుత్వాలు ప్రజలకు అవసరమా అని నేను కూటమి ప్రభుత్వాన్ని, chandrababu నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. ఒక ముఖ్యమంత్రిగా లక్షల కోట్లు పెట్టుబడులతో లక్షల కోట్లు మేము బడ్జెట్ ప్రవేశపెడుతున్నాము, లక్షల కోట్లు పెట్టుబడులు తెస్తున్నాము అని చెప్పుకుంటూ ఈరోజు విద్యార్థులకు మంచి ఆహారం మీరు పెట్టలేరా? పురుగులన్నం పెడతారా? ఈరోజు పురుగులన్నం పెడుతున్నారు అంటే ఈ ప్రభుత్వం ఎంత అధ్వానమైన పరిపాలన పరిపాలిస్తూ ఉందో మాకైతే అసలు అర్థం కావట్లేదు. andhrauniversityలో నిన్న రాత్రి నుండి విద్యార్థులు గేటు ముందు బైఠాయించి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. వీసీ గారిని బయట రండి, మాకు సమాధానం చెప్పండి, ఎందుకు మాకు పురుగులన్నం పెడుతున్నారు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒక్కసారి ఆ వీడియోలు కూడా మీరు చూడండి, వాళ్ళు ఏం ధర్నాలు చేస్తున్నారు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, 10,000 కొట్టు పురుగులన్నం పట్టు అంటూ విద్యార్థులు నినాదాలు చేస్తున్నారు. రిజిస్టర్ కార్యాలయం దగ్గర విద్యార్థులు చేరుకుని వాళ్ళు ralley చేస్తున్నారు. ఏయూ విద్యార్థుల్లో గత రాత్రి నుండి కూడా వాళ్ళు ధర్నా చేస్తున్నారు. ఎందుకంటే పురుగులన్నం తినలేక మేము ఈ ధర్నా చేస్తున్నాము అని ఆ విద్యార్థులు చెప్పుకొస్తున్నారు. ఆలోచించండి, లక్షల కోట్లు బడ్జెట్లు ప్రవేశపెడుతున్నారు. నిన్నలా మొన్న సంక్షేమ హాస్టల్లో కనీసం దుండు దుప్పటి కూడా వాళ్ళకి ఇవ్వలేరా, మంచి ఆహారం పెట్టలేరా అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని చివాట్లు పెట్టడం జరిగింది. నిన్న video కూడా పెట్టాను, అదే video. అంతకుముందు హోంమంత్రి అనిత గారు ఒక సంక్షేమ హాస్టల్కి వెళ్తే బొద్దింకునింది.
ఈరోజు andhrauniversity రాష్ట్రంలో ఒక పెద్ద యూనివర్సిటీ, ప్రెస్టీజియస్ యూనివర్సిటీలో పురుగులన్నం పెడుతున్నారు విద్యార్థులకు. యూనివర్సిటీ విద్యార్థులకు పురుగులన్నం, చిన్న పిల్లకాయలు కూడా కాదు పెద్ద పిల్లకాయలు వాళ్ళకి పురుగులన్నం పెడుతున్నారు అంటే మన ప్రభుత్వం, మన పరిపాలన ఎంత అధ్వానంగా ఉన్నాయి అని మీరే ఆలోచించుకోండి. లక్షల కోట్లు బడ్జెట్ అంటారు, మేము పెద్ద పెద్ద రాజధానులు కడతాం అంటారు, లక్షల కోట్లు పెట్టుబడులు తెస్తున్నాం అంటారు, మేము సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం అంటారు, సూపర్ 6 అంటారు, సూపర్ 7 అంటారు. కనీసం విద్యార్థులకు పట్టెడన్నం కూడా పెట్టలేని దుస్థితిలో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి అని నేను ఈ video ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇటువంటి ప్రభుత్వాలు ప్రజలకు అవసరమా? ఆలోచించండి. ఇటువంటి ప్రభుత్వాలు విద్యార్థులకు అవసరమా? విద్యార్థులారా మీరే ఆలోచించండి. మీరు ఓట్లేసి గెలిపించుకున్న ఈ ప్రభుత్వం మీకు అన్నం పెట్టలేని స్థితిలో ఉంది. పురుగులన్నం పెడతా ఉన్నారా అంటే మనం చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది.